హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా, రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండే వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను. రెస్టారెంట్లలో టేస్ట్ కోసము ఏ ఏ పదార్థాలను వాడతారు, ఎలా చేస్తారు అనేది కూడా చెప్తాను. అలాగే నేను ఈ ఫ్రైడ్ రైస్ కోసము ఒక కొత్త ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేశానండి. దానివలన ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు రైస్ని రెండు గ్లాసుల నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. Gobi అంటే ఎవరికి ఇష్టం ఉండదండి? నాకు కూడా చాలా ఇష్టము. అందుకే ఫ్రైడ్ రైస్కి ఈ గోబీని ఉపయోగిస్తున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ గోబీలో ఏ విటమిన్తో పాటు క్యాన్సర్ను తగ్గించే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ గోబీని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే బాగా మరిగించుకున్నటువంటి వాటర్ని వేసుకొని మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నేను ఫ్రైడ్ రైస్ కోసము బీన్స్ని కూడా తీసుకున్నాను. వీటిని ముందుగా తొటిమలన్నీ తుంచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బీన్స్లో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ అనేది మన జీర్ణశక్తిని పెంచి మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. రెస్టారెంట్లలో టేస్ట్ కోసము రాక్ సాల్ట్ బదులు బ్లాక్ సాల్ట్ అని, టేస్టీ సాల్ట్ అని రకరకాలు వాడుతూ ఉంటారండి. అవి మన ఆరోగ్యానికి ఎంత మాత్రం మంచిది కాదండి. మన కంటి చూపుకు ఎంతో ఇంపార్టెంట్ అయినటువంటి ఏ విటమిన్ క్యారెట్లో ఎక్కువగా ఉంటుంది. అందుకే క్యారెట్ని కూడాను మనము డైలీ ఏదో ఒక రూపంలో తీసుకోవాలి అండి. నేను ఈ ఫ్రైడ్ రైస్కి క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు క్యారెట్ని జ్యూస్ రూపంలో డైలీ తీసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే నేను ప్రోటీన్ ఎక్కువగా ఉండే పచ్చి బఠానీలను కూడా తీసుకుంటున్నాను. దీన్ని కూడా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ రైస్ కోసము ఒక పెద్ద ఆనియన్ను తీసుకున్నాను. అలాగే దీన్ని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడవుగా లేదంటే రింగులుగా కూడా అలాగే కట్ చేసుకొని యూజ్ చేయవచ్చు. ఫ్రైడ్ రైసు టేస్టీగా రావడం కోసము నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని ఈ ఫ్రైడ్ రైస్కి యాడ్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది అది యాడ్ చేయడం వలన. అందుకే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. మనము ఫ్రైడ్ రైస్ చేయడానికి అన్నాన్ని ఉడకపెట్టుకుంటాం కదా, అలా ఉడకపెట్టుకునేటప్పుడు మధ్యలో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీని బట్టి గ్రీన్ చిల్లీస్ని తీసుకోండి. వాటిని కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఫ్రైడ్ రైస్ కొద్దిగా స్పైసీగా ఉంటే బాగుంటుంది. అలాగే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను అలాగే రెండు ముక్కలుగా చేసుకున్న జీడిపప్పుల్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. పది నిమిషాలు వేడి నీళ్ళల్లో ఉంచుకున్నాం కదా ఈ గోబీనంతా. ఇప్పుడు ఒక చిల్లుల గిన్నె తీసుకొని అందులోకి వాటర్ లేకుండా ఓన్లీ గోబీని మాత్రమే వేసుకొని చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల గోబీలో ఉండే చిన్న చిన్న బ్యాక్టీరియా అంతా చనిపోతుంది. అలాగే పచ్చి బఠానీలు కూడా ఉడికిపోయాయి. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే నేను ఇందులోకి టేస్ట్ కోసము రెండు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. రెస్టారెంట్లలో ఫుడ్ టేస్టీ కోసము బటర్ని, ఆలివ్ ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేస్తారండి. నెయ్యి కరిగిన తర్వాత జీడిపప్పుల్ని ఎర్రగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఫుడ్ టేస్టీగా ఉండాలంటే మనం యూజ్ చేసే పదార్థాలు అలాగే చేసే విధానాన్ని బట్టి కూడా దాని టేస్ట్ మారిపోతుంది. అదే ఆయిల్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్ని అలాగే ఆనియన్స్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని బిర్యానీ కోసము రెడ్గా వేయించుకుంటాం కదా, అలా వేయించుకోవాల్సిన అవసరం లేదండి. అలాగే వంట చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఎక్కువ మంట మీద చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే ఆ పదార్థానికి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీలని, కట్ చేసుకున్నటువంటి క్యారెట్, బీన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెజిటబుల్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వలన ఆయిల్లో త్వరగానే ఫ్రై అయిపోతాయండి. వాటర్లో ఉడికించుకొని ఫ్రై చేసుకునే దానికంటే ఇలా డైరెక్ట్గా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కుకింగ్ వీడియోస్తో పాటు డివోషనల్, కొటేషన్స్, షార్ట్స్ కూడా నేను డైలీ అప్లోడ్ చేస్తున్నానండి. వాటిని కూడా చూడండి. అలాగే గోబీని కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. రోజు ఒకే టైప్ ఫుడ్ తినాలంటే బోర్ కొడుతుంది కదా, అందుకే అప్పుడప్పుడు వెజిటబుల్స్లో ఈ విధంగా టేస్టీగా సింపుల్గా చేసుకొని తినండి, అందరికీ చాలా నచ్చుతుంది. రెస్టారెంట్కే వెళ్ళి తినాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే చాలా ఈజీగా ఈ విధంగా డైలీ దోశ, ఇడ్లీ, పూరి, చపాతీ బదులు ఒకసారి దీన్ని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Gobi ఫ్రై అయిన తర్వాత రెండు నిమిషాల వరకు మూత పెట్టేసేయండి. వెజిటబుల్స్ అన్నీ సాఫ్ట్గా మారిపోతాయి.
చూడండి, వెజిటబుల్స్ అన్నీ సాఫ్ట్గా మారిపోయాయి. ఫ్రైడ్ రైసు టేస్టీగా రావడం కోసము నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తానని చెప్పాను కదా అండి. అది యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటో కాదండి, tomato ketchup. ఈ కెచప్ను యూజ్ చేయడం వలన ఈ ఫ్రైడ్ రైస్ అనేది నిజంగానే చాలా టేస్టీగా వస్తుందండి. నేను రెగ్యులర్గా ఇదే యూజ్ చేస్తాను. ఒక చిన్న బౌల్లో రెండు స్పూన్ల వరకు టమాటా కెచప్ని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా చికెన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. టమోటాల్లో కూడా క్యాన్సర్ని నాశనం చేసే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ టమోటా కెచప్ని ఈ వెజిటబుల్స్కి స్పూన్తో అక్కడక్కడ వేసుకోవాలి, ఒకే చోట ఎక్కువగా వేసుకోకూడదు. tomato ketchup అంతా వెజిటబుల్స్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. tomato ketchup యాడ్ చేయడం వల్ల వెజిటబుల్స్కి ఫ్లేవరే మారిపోతుందండి. అలాగే రెండు స్పూన్ల వరకు గరం మసాలాను కూడా వేసుకుంటున్నాను. ఈ garam masala కూడా వెజిటబుల్స్ అన్నిటికీ బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్గా ఇది చేసి పంపించండి, కొంచెం కూడా మిగిలించకుండా పూర్తిగా తినేస్తారు. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పులు కూడా యాడ్ చేసుకున్నాము. tomato ketchup, garam masala ఈ జీడిపప్పులకు బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలాగే టేస్ట్కు తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము. ఈ ఫ్రైడ్ రైస్ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే సాఫ్ట్గా ఉండే వెజిటబుల్స్ తింటూ అలాగే కెచప్, garam masala ఫ్లేవర్తో క్రిస్పీగా ఉండే జీడిపప్పులను నములుతున్నప్పుడు చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇన్ని రకాల వెజిటబుల్స్ని వేసుకున్నాక కొత్తిమీర వేసుకోకుంటే ఏం బాగుంటుంది, అందుకే కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర కూడా వెజిటబుల్స్ అన్నిటికీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొత్తిమీరను కలుపుకోవడం వలన వచ్చే టేస్ట్ గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడే రెడీ అయిన వేడి వేడి పొగలు కక్కే అన్నం అండి. దీన్ని వెజిటబుల్స్కి ఇలా బాగా కలిపేసుకోవాలి. రైస్ని కలుపుకునేటప్పుడు మంట ఎప్పుడు మీడియంగానే ఉండాలండి, ఎక్కువ మంట మీద కలుపుకోకూడదు. చల్లారిన అన్నాన్నైనా కలుపుకోవచ్చు, కాకపోతే టేస్టీగా హీట్గా ఉండాలంటే దాన్ని ఇంకా రెండు మూడు నిమిషాలు ఎక్కువగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. స్పెషల్ అకేషన్స్ అప్పుడు మీ ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు కూడాను ఈ విధంగా ఫ్రైడ్ రైస్ని సింపుల్గా చేసి పెట్టచ్చండి. ఈ ఫ్రైడ్ రైస్కి కోఫ్తా కర్రీ, అలాగే ఆలూ మసాలా కర్రీ, అలాగే రైతా అనేది కూడా సూపర్ కాంబినేషను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.